ఏలూరు జిల్లాలో గత వారం రోజులుగా పలు మండలాల్లో పులి సంచారంపై డిఎఫ్ఓ రవీంద్ర ధామా స్పందించారు. జిల్లాలో పెద్ద పులి సంచారం చేస్తున్న మాట వాస్తవమని, ఈ పులి పాపికొండలు నేషనల్ ఫారెస్ట్ నుంచి వచ్చిందని స్పష్టం చేశారు. పాదముద్రల ద్వారా అది మగపులిగా గుర్తించామని, మనుషులపై దాడి చేయలేదు, కానీ రాత్రిళ్ళు బయట తిరగకుండా జాగ్రత్తగా ఉండాలని సూచించారు. రెస్క్యూ టీం ద్వారా పులిని మళ్లీ అడవుల్లోకి పంపేందుకు ప్రయత్నిస్తున్నామని ఆయన తెలిపారు.
District Forest Officer Eluru. So last 2 days నుంచి ఒక పులి మన డిస్ట్రిక్ట్లో నడుస్తుంది. As per our estimation, as per our information, అది పాపికొండ నేషనల్ పార్క్ నుంచి బయటకి వచ్చింది. లాస్ట్ 2 డేస్ నుంచి మన ఫారెస్ట్ స్టాఫ్ టీమ్ ఫీల్డ్లో ఉన్నాయి. కంటిన్యూస్గా మానిటర్ మనము చేస్తున్నాము. ప్రతిరోజు అవర్లీ బేసిస్ మీద మనము పగ్ మార్క్స్ కూడా ట్రాక్ చేస్తున్నాము. ఎక్కడికి వెళ్తుంది, ఎక్కడ నుంచి వచ్చింది. సైమల్టేనియస్గా మనము నియర్ బై విలేజెస్లో అవేర్నెస్ కూడా క్రియేట్ చేస్తున్నాము. మనము దానికి పగ్ మార్క్స్ ట్రాక్ చేయడానికి, ఎవిడెన్స్ కలెక్ట్ చేయడానికి వేరే టీం పెట్టాము. తర్వాత ఒక అవేర్నెస్ అలాగే క్రియేట్ చేయడానికి విలేజెస్లో అది సెపరేట్ టీం పెట్టాము. ఆల్రెడీగా ప్రతి రోజు 24/7 ఫీల్డ్లో ఉన్నాయి మన టీం. ఈరోజు నేను కూడా ఫీల్డ్లో వెళ్ళి, తర్వాత కన్జర్వేటర్ గారు, Chief Conservator of Forest Rajahmundry గారు, వాళ్ళు కూడా వచ్చారు. ఫీల్డ్లో వెళ్ళి వాళ్ళు కూడా వెరిఫై చేశారు పగ్ మార్క్స్ లొకేషన్స్. సో ఇప్పుడు సిచ్యువేషన్ అంటే ప్రజెంట్ టైగర్ అది పగ్ మార్క్స్ సైజ్ చూస్తే 15 by 15 size మనకు వచ్చింది. అది దాని ప్రకారం అడల్ట్ మేల్ అలాగే కనపడుతుంది టైగర్.